రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు కాపాడేందుకు సీఎం సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్థానిక గాంధీపురంలో ఉన్న గోరంట్ల కార్యాలయంలో కడియం రాజమహేంద్రవరం రూరల్కు చెందినటువంటి లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. దామిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పెనుమాక వీర వెంకట సత్యనారాయణ మూర్తికి రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల రూపాయలు, శాటిలైట్ సిటీ గ్రామానికి చెందిన పెంకే చంద్రశేఖర్కు ముప్పై ఐదు వేల రూపాయలు, ధవళేశ్వరం గ్రామానికి చెందిన గ్రంథి సుజాతకు యాభై వేల రూపాయలు, రాజవోలు గ్రామానికి చెందిన బూరిగా మంగకు ఇరవై వేల రూపాయలు, మొత్తం కలిపి మూడు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆరోగ్యం పట్ల భరోసా కల్పించి అండగా నిలబడుతుందని అన్నారు.